హాయ్ అండి, నేను మీ Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చేటంటే టాపిక్ ఏంటంటే ఒక మంచి కంటెంట్ తెచ్చానండి. ఇది గ్రౌండ్ నట్ కేక్ అండి. ఇది ఎరువుల కన్నా లేకపోతే మస్టర్డ్ కేక్ కన్నా వీటన్నిటికన్నా కూడా మూడింతల రేట్ ఉంటుందండి పవరు. దీన్ని కలుపుకోవడం కూడా వాటర్ డైల్యూట్ చేసుకోవడం కూడా చాలా మామూలుగా అయితే ఎక్కువ వేసుకోవచ్చు, దీనికి మాత్రం చాలా తక్కువ క్వాంటిటీ వేసుకోవాలండి. ఈ ఐటమ్స్ తీసుకొచ్చానండి. గ్రౌండ్ నట్ కేక్ అండి ఇది. దీన్ని నూనె తీసేస్తారండి గానుగుల్లో. చూద్దాం రండి, ఇది చూపిస్తాను, చూసిన తర్వాత చూద్దాం. ఇదండి గ్రౌండ్ నట్ కేక్ అంటారండి ఇది. అంటే గానుగుల్లో ఇట్లో ఆయిల్ తీసేసి నూనె తీసేసిన తర్వాత ఉండే చెక్క అండి ఇది. పల్లీ చెక్క అంటారు, గ్రౌండ్ కేక్ అంటారు కొంతమంది. ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియాలను బట్టి ఒక పేరు పిలుస్తారండి ఇది. ఇది ఒక హాఫ్ కేజీ తీసుకుందామండి. మరి వాళ్ళు చేయబోయే దాన్ని బట్టి హాఫ్ కేజీ తీసుకొని చూశారు కదండి, గ్రౌండ్ నట్ కేక్ అంటారండి ఇది. ఎక్కడైనా దొరుకుతుందండి. చాలా వరకు ఏంటంటే ఎరువులు అమ్మే సెంటర్లో కానీ లేదనుకుంటే గానుగ సెంటర్లో కానీ దొరుకుతుందండి ఇది. ఇదండి ground nut cake 500 grams తీసుకున్నానండి. చూసారుగా, ఒకసారి చూడండి. ఇది గట్టిగా ఉంటుంది కాబట్టి తొందరగా డైల్యూట్ అవ్వదు. కనీసం 3 డేస్ అన్నా డైల్యూట్ చేసుకోవాలండి, ఇంకా అంతకన్నా ఎక్కువైనా బాగోదండి. ఇదిగోండి, ఇది హాఫ్ కేజీ తీసుకున్నాం కదా, ఇదేమో ఒక 100 గ్రాములు సరిపోతుందండి. ఇది వచ్చేసరికి నీమ్ పౌడర్ అండి. అంటే నిమ్మ గింజల నుంచి, వేప గింజల నుంచి తీసిన పౌడర్ అండి ఇది. ఇది ఒక 100 గ్రాములు, ఇది ఒక 500 గ్రాములు. ఎందుకంటే మామూలుగా ఏంటంటే చీమలు వస్తాయి, గ్రౌండ్ నట్ అంటారు కాబట్టి చీమలు అవి రాకుండా ఉండటానికి ఏదైనా పెస్ట్ ఉన్న కంట్రోల్ అవుతుంది. ఇది ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదండి, ఉంటే వేసుకుంటే బెటర్ అండి. ఇది 500 గ్రాములకు 100 గ్రాములు అండి ఇది. ఈ రెండు వల్ల వాళ్ళ కంపోస్ట్ తయారు చేసుకుందామండి వాళ్ళు మనం. చూసారు కదండి, ఇది ఒక హాఫ్ కేజీ, అది 100 గ్రాములు. కానీ అసలు చాలా వాల్యూస్ ఉంటుందండి ఇది. మన చాలా వరకు తెలియదండి మస్టర్డ్ కేక్ అని అలాంటివి వాడుతూ ఉంటామండి. వాటిలన్నిటికన్నా కూడా ఇది చాలా మూడంతల రేటు బాగా బెనిఫిట్స్ ఉంటాయండి. చూసారా అండి, ఇది 100 గ్రాములు ఇది తీసుకున్నాం. అండ్ వాటర్లో ఒక 10 లీటర్స్ వాటర్ తీసుకొని చూడండి, బకెట్లో ఒక 10 లీటర్లు వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్లో ఇవి ఇలా వేసేసుకుందాం. చూసారు, ఈ వాటర్ ఇలా వాటర్లో వేసేసుకొని ఇలా ఫర్మెంట్ చేసుకుందాం అండి. ఇది చూసారా, ఇది వేసాం కాబట్టి ఇది కూడా వేప పిండి కూడా వేసేద్దాం. వేప గింజల పిండి ఇది కూడా వేసేసి ఇది కనీసం 3 రోజులను నానాలండి. ఇది తొందరగా నానదు. రోజు ఉదయం సాయంత్రం 2 పూటలు కూడా ఒక కర్ర సహాయంతో తిప్పుతూ ఉండాలండి. ఇది తిప్పుతూ ఉండాలి. లోపల కొద్దిగా కరగదండి, ఇది తొందరగా గట్టిగా ఉంటుంది కాబట్టి అవసరమైతే మూడవ రోజు తిప్పుతా చూసి ఒకసారి చేత్తో కొద్దిగా చేసుకోవాలి. అంటే చేత్తో అది నలపాలండి. అది లోపల వరకు అయితే కొద్దిగా నానుతుంది కానీ చక్క గట్టిగా ఉంటుంది. అదండి 3 రోజులు నానబెట్టాలండి. ఇదిగోండి, నానబెట్టిన తర్వాత ఇది ఎలా వచ్చిందండి చూడండి. కర్ర సహాయంతో ఉదయం సాయంత్రం 2 పూటలు తిప్పండి. తిప్పడం వల్ల మనకి చాలా తొందరగా వాటర్లో కరిగిద్దండి ఇది. లేకపోతే పై పైనే ఉంటుంది. మనం వాటర్లో మిక్స్ చేసేటప్పుడైనా సరే బాగా కలిపి వేసుకోవాలండి. ఇది రెండో రోజుది చూసారా, ఇలా కలుపుకోండి. ఎంత బాగా కలుపుకుంటే అంత తొందరగా కరుగుతుందండి లోపల. చూసారండి, కలిపేశారు కదా, ఇది అయిపోయింది. వేరే మూడవ రోజు ఇది కొంచెం చూడండి, ఇలా తీసి నేను చేత్తో కలుపుతున్నానండి. కింద మాత్రం కొద్ది కరగల, చేత్తో కలుపుతున్నానండి. ఇది పై పై నానుంటుంది కానీ లోపల ఉండేది మాత్రం గట్టిగా ఉంటుంది. ఇది 3 రోజులు నానాలి. నానకపోతే నాలుగో రోజున నానిద్దండి. ఇదిగోండి, ఇది నాలుగో రోజు చూశారు కదా, నాలుగో రోజు బాగా ఫర్మెంటెడ్ అయింది. ఆ రోజు కూడా మొత్తం కారపూర్ల సహాయంతో తిప్పుకొని 1 లీటర్కి 4 లీటర్లు వాటర్ వేసుకోవాలండి. చూసారండి, 4 లీటర్లు వాటర్ వేసుకోండి. 4 లీటర్లు వాటర్ వేసేసుకోండి. వేసుకొని ఇది పక్కన పెట్టేసి ఇది మీకు వేసి చూపిస్తాను. ఇదండి, ఇలా మొక్కను బట్టి వేసేసుకోవచ్చండి. పెద్ద మొక్క అయితే ఒక హాఫ్ లీటర్ వేయచ్చు, చిన్న మొక్క అయితే ఒక పావు లీటర్, కాయలు మొక్కలకైతే 1 లీటర్ అయినా పోయొచ్చండి. పెద్ద చెట్లు అయితే 1 లీటర్ ఇలా వేసేసుకుంటే మొక్కలు చాలా బాగా ఫ్రెష్గా ఉంటాయి. మనకు కావాల్సిన NPK అన్నీ కూడా చాలా రిచ్గా ఉంటాయండి. ఎక్కువ శాతం మాత్రం బాగా వస్తుందండి. ట్రై చేసి చూడండి, ఇది మాత్రం చాలా బెస్ట్ అని మీరే చెప్తారు. చూశారు కదండి, చూశారు కదా, NPK లాగా చాలా మూడింతలు రెట్టుగా ఉంటుంది. ఎంత సరిపోతుందంటే అంత చూసుకోండి అంటే వేసుకోండి. చూడంగానే ఆటోమేటిక్గా మీకే తెలిసిపోతుంది మొక్కల్ని, దాన్ని బట్టి చూసేసుకోండి. 1:4 రేషియో ఒకసారి గుర్తుపెట్టుకోండి. చాలా మంచి ఫెర్టిలైజర్ ఇచ్చానని నేను అనుకుంటున్నానండి. మంచి కంటెంటే అనుకుంటున్నాను. కానీ దీనివల్ల చాలా ఫలితాలు ఉంటాయి, మంచి ఉపయోగాలు ఉంటాయి మొక్కలకి. ఫ్రూటింగ్ కానీ ఫ్లవరింగ్ కానీ అన్నీ చాలా బాగుంటాయండి. ఇచ్చి చూడండి మీరు. ఇది ఇచ్చిన తర్వాత మీరు ఇది ఫీడ్బ్యాక్ ఎలా ఉందో చూసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.